అనగనగా ఒక ఊరు, ఒక చిన్న కుటుంబం. అమ్మ, నాన్న, బాలుడు. నాన్న కూలి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అమ్మ ఉన్న ఒక్కగానొక్క కొడుకుని ఆనందంగా చూసుకోవాలని ఎప్పుడూ కష్టపడుతూ ఉండేది. వారు పచ్చడి అన్నం తిన్నా సరే కొడుకుకు బిర్యానీ పెట్టాలనుకుంటున్న వాళ్ళ ప్రేమ చాలా గొప్పది. బాలుడైతే చాలా తెలివైనవాడు, ఏదైనా కొత్తగా ఆలోచిస్తూ ఉండేవాడు. అలాంటి ఆ బాలుడు తన తల్లిని ఒక ప్రశ్న అడిగాడు. అదేంటంటే, అమ్మా, నేనంటే నీకు ఎందుకమ్మా ఇంత ప్రేమ అని అడిగాడు. దానికి ఆ కన్న తల్లి, నవమాసాలు మోసి కన్నాను కదరా, ఇంకా ప్రేమ కాకుండా ఏముంటుంది అని అడిగింది. దానికి ఆ బాలుడు, అంటే నన్ను నవమాసాలు మోసి నొప్పిని భరించి కనకపోతే ఈ ప్రేమ ఉండదా అమ్మా అని అడిగాడు. దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆ తల్లి మౌనంగానే ఉండిపోయింది. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేవుడికి పిల్లలు కావాలి అని అనుకుంటే రాళ్ల వలనైనను తీసుకురావచ్చు, మట్టిలో నుండైనను తీసుకురావచ్చు. కానీ ఈ పెళ్ళి అనే బంధాన్ని ఎందుకు పెట్టాడు? ఈ విధంగానే పిల్లలు రావాలి అని ఎందుకు పూనుకున్నాడు? ఎందుకంటే నవమాసాలు మోసి అంత నొప్పిని భరించి ఫలితంగా ఆ బిడ్డను చూస్తుంది కాబట్టే ఆ బిడ్డ మీద ఆ తల్లి అమితంగా ప్రేమను పెంచుకుంటుంది. మరి ఈ విధంగా బిడ్డలను కన్నా సరే చాలామంది బిడ్డలను కనేసి చెత్త కుండీలోను రైల్వే ట్రాక్ల మీద వదిలేసిపోతున్నారు. ఈ ప్రాసెస్లో కాకుండా, ఈ విధంగా కాకుండా పిల్లలు సులువుగానే పుట్టేలా అయితే అసలు ఈ భూమి మీద కన్న తల్లి ప్రేమ ఉండేదంటారా? అలాగే మన తండ్రి కూడా, ఆయనకు భూమిని సృష్టించడం చిటుకులో పనైనా ఎందుకు కోట్ల సంవత్సరాలు భూమిని చేయడానికి తీసుకున్నాడు? ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనం. దేవుడు తాను చేసిన తన పని 7వ దినములో సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి 7వ దినమున విశ్రమించెను. ఎందుకంటే దేవుడు కూడా నీకు ఏది ఇచ్చినా బెస్ట్ ఇవ్వాలనుకుంటాడు కాబట్టి. ఆదికాండము 1వ అధ్యాయం 10వ వచనం. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూసెను. కష్టపడితే దాని విలువ తెలుస్తుంది కాబట్టి, తన స్వరూపమందు మనల్ని చేసుకున్నాడు కాబట్టి, ఏది చేసినా 360 డిగ్రీస్లో ఆలోచిస్తాడు కాబట్టి, నీకు తప్ప పరలోకం ఎవ్వరికీ ఇవ్వనన్నాడు. మరి మనిషిగా దేవుని స్వరూపంగా ఉన్న మనం పరలోకం చేరాలంటే ఏం చేయాలి? అందులోనూ తల్లిదండ్రులుగా ఉన్న మన కర్తవ్యం ఏమిటి? సామెతలు 22:6 వచనం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
దీని ప్రకారం బాలుడు నడవలసిన త్రోవలో వారిని నడిపించాలి. తల్లిదండ్రులుగా మనం వారికి నేర్పించవలసినది దేవుని గురించిన జ్ఞానం. దేవుని వాక్యంలో వారిని పెంచాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవునిలో నిలకడగా ఉండేలా మనం వారికి వాక్య పఠనం చేయించాలి. మనం దేవునితో మాట్లాడాలంటే ఆయుధం ప్రార్థన, దేవుడు మనతో మాట్లాడాలంటే ఆయుధం బైబిల్ అని వాళ్ళకి తెలిసేలా చేయాలి. ప్రార్థన మరియు బైబిల్ చదవడం అనేది మనం శ్వాస తీసుకోవడం, వదలడం లాంటివని చెప్పాలి. చుట్టూ పాపం ఎంతున్నా ఏమాత్రం తొలగిపోకుండా లోతుగారిని మాదిరిగా చూపించి, నా కొరకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని చెప్పిన పౌలు గారి మాదిరిని చూపించాలి. అన్నిటికన్నా మించినది మనల్ని పాపం నుండి విముక్తులు చేసిన మనల్ని మనం మళ్ళీ తిరిగి పాపంలోనికి వెళ్ళకూడదని తెలియజెప్పాలి. మరి ముఖ్యంగా మనం భూమి మీదకు వచ్చింది మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికే అని వాళ్ళకి అర్థమయ్యేలా నేర్పించాలి. ఇదేనండి తల్లిదండ్రులుగా మన పిల్లల పట్ల మనం చేయాల్సిన కర్తవ్యం. తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని అనుకుంటాం. కానీ అసలైన భవిష్యత్తు పరమందు ఉందని, అదే మన భవిష్యత్తు అని ధైర్యంగా చెప్పాలి. మీరు క్రీస్తులో వెలిగింపబడుతూ మీ పిల్లల్ని కూడా క్రీస్తులో వెలిగిస్తారని ఆశిస్తున్నాం. అప్పుడు తల్లిదండ్రులుగా మీ పిల్లల పట్ల మీరు చేయాల్సిన నిజమైన కర్తవ్యం మరి మన బాధ్యతను నెరవేరుస్తూ మన పిల్లలతో వేల కళ్ళతో ఎదురు చూస్తున్న దేవుని దగ్గరికి వెళ్ళిపోదామా? వెళ్దాం.
అందరికీ వందనాలు. నా పేరు అభినయ్. నా పేరు అక్షయ్.
మీరెవరు? నువ్వెవరు?
ఆత్మలో. ఆత్మలో.
మరి కనిపించేది?
మా శరీరం.
అవునా? శరీరానికి ఆత్మకి డిఫరెంట్ ఏంటి?
శరీరం మనం చచ్చిపోయాక శరీరం మట్టి కలిసిపోయింది, ఆత్మేమో యేసు దగ్గరికి వెళ్ళిద్ది.
అవునా? మీరు ఈ భూమి మీద ఎలా ఉండాలి?
యేసు పరిశుద్ధంగా ఉంటాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి.
Very good.
అందరికీ కృష్ణాలు నా వందనాలు. ఈరోజు మనం మనకు ఉండవలసిన లక్షణాల గురించి తెలుసుకుందాం. జాలిగల మనసు, దయాళత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము. అందరికీ వందనాలు. అందరికీ క్రీస్తు నామంలో నా వందనాలు. ఈరోజు మనం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలోని కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం అబద్ధం ఆడటం మాని పొరుగు వారితో సత్యమే మాట్లాడాలి. కోపపడకూడదు. సూర్యుడు అస్తమించే వరకు కోపం ఉండకూడదు. దొంగతనం చేయడం మాని అక్కరగల వారికి పంచిపెట్టడానికి వీలు కలిగేలా మంచి పని చేస్తూ కష్టపడాలి. వినువారికి మేలు కలిగేలా అవసరాన్ని బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమైన మాటలే పలకాలి. దుర్భాష ఏదైనాను మీ నోట రానియకుండా చూసుకోవాలి. పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. దేవుడు మనల్ని క్షమించినట్టే మనం ఒకరినొకరు క్షమించాలి. అందరికీ వందనాలు.
సృష్టి. విత్తనం వేస్తే మొక్క వస్తుంది, బోరేస్తే నీళ్ళు వస్తాయి, మబ్బడితే వాన వస్తుంది. దీన్ని కొంచెం అర్థం. విత్తనం వేస్తే మొక్క ఎందుకు రావాలి? బోరేస్తే నీళ్ళు ఎందుకు రావాలి? మబ్బడితే వాన ఎందుకు రావాలి? డైలీ అలా అర్థం పెట్టుకున్నప్పుడు మన కోసం సూర్యుడు చంద్రుడు ఎందుకు రావాలి? మనం వాటికి జాబ్ ఇచ్చామా? దేవుడు మనకు శాలరీ ఏమైనా ఉందా? గాలి పీల్చుకున్నా ఎన్ని నిమిషాలు ఉండలేము. అలాంటి గాలి ఉండే హాలిడే తీసుకుంటే మన పరిస్థితి ఏంటి? గాలి, నీరు, కాయ, పండు, సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, అంతరిక్షం, భూమి, సముద్రం, పక్షులు, పశువులు అన్నీ కూడా మన కోసమే. మరి మనం దేనికోసం? అందరిలానే పుట్టాం, పక్కన చూసి చదువుకుంటున్నాం, పక్కన చూసి ఉద్యోగం చేస్తున్నాం, పక్కన చూసి పెళ్లి చేసుకుంటున్నాం, ఫైనల్గా చనిపోతున్నాం. అసలు ఎందుకు పుట్టాం? ఎందుకు బతుకుతున్నాం? ఎందుకు చనిపోతున్నాం? అయ్యా బాబోయ్, ఇవన్నీ నాకెందుకు అనుకుంటే మాత్రం ఎలక్షన్కి ముందు 500 ఇచ్చి గెలిచాక కోట్లు హక్కులకి రాజకీయాల గురించి భూమి కింద బతకాలంటే భూమి కింద త్రవ్వాలంటే సైన్స్ మాత్రం తెలుసుకోవాలంటే, కానీ జీవితం గురించి మాత్రమే తెలుసుకోవాలంటే జస్ట్ వాచ్ JCBC movie.
అందరికీ వందనాలు. నా పేరు సావన్.
మొట్టమొదటి పాపం ఎలా వచ్చింది?
యేసయ్య ఆ పండుని తినొద్దన్నారు. ఆ పండు అవ్వ తినింది, అందుకని పాపం వచ్చింది.
Good boy. పరలోకం ఉందా?
ఉంది.
దేవుడు ఉన్నాడా?
ఉన్నాడు.
నరకం ఉందా?
నరకం ఉంది.
ఇవి నీకెలా తెలుసు?
బైబిల్లో రాసింది.
నువ్వు ఈరోజు చేసే కార్యక్రమాలే నీ పిల్లలు చేసి రేపు నీకు అది చేయడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు తెలిసి వస్తుంది, నేను ఎలా పెంచానా ఈ పిల్లల్ని అని. దేవునిలో పెంచడానికి ప్రయత్నం చేయండి పిల్లల్ని. రేపు వాళ్ళు దేవునిలో ఉంటే దేవుడు చెప్పింది వింటారు. దేవుడు ఏం చెప్పాడు ఇంతకీ? తల్లిదండ్రులను సన్మానించండి. ఎందుకంటే ఆయన కూడా ఫాదర్ అండి.